నమస్తే, M NEWS కు స్వాగతం. నిరుపేదల ఆకలిని తీరుస్తున్న అన్నా క్యాంటీన్ల సేవను గుర్తించి పిఠాపురం పట్టణానికి చెందిన చక్కా నాగసీతామణి తన పుట్టినరోజు పురస్కరించుకుని 1,00,000 రూపాయల విరాళాన్ని అన్నా క్యాంటీన్ల సేవల నిమిత్తం అందించారు. ఈ 1,00,000 రూపాయల విరాళం చెక్కును పట్టణంలోని అన్నా క్యాంటీన్ వద్ద టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు చక్కా నాగసీతమణి అందజేశారు. ఈ సందర్భంగా చక్క నాగసీతమణిని వర్మ చేతుల మీదుగా ఘనంగా సన్మానించారు.
చాలా గర్వపడవలసిన విషయం, ఆనందమైన విషయం పిఠాపురంలో ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. తదనంతరం జగన్మోహన్ రెడ్డి వచ్చి పేదలకు ఇబ్బంది పెట్టి పరిస్థితిగా క్యాంటీన్లు క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మళ్ళీ అన్నా క్యాంటీన్ ప్రారంభించాం. మా పిఠాపురానికి చెందిన వైశ్యాస్ వెంకట సుబ్బారావు గారు రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్, వారి సతీమణి చక్క నాగసీతామణి గారు మరి అమ్మగారి యొక్క జన్మదినం ఈరోజు. జన్మదినం సందర్భంగా మరి ఆయన అన్నా క్యాంటీన్ ఏదైతే పిఠాపురంలో ప్రభుత్వం నడిపిస్తుందో, మరి ఈరోజు అన్నదానానికే కాకుండా మొత్తం 1,00,000 రూపాయలు ఈ అన్నదానం ఖర్చు నిమిత్తం పేదవాళ్ళకి భోజనం పెట్టాలన్న మంచి హృదయంతో ఈరోజు 1,00,000 రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది. ఈ చెక్కును నేను మున్సిపల్ కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేసి అన్నా క్యాంటీన్ అకౌంట్లో ఈ చెక్కును వేయిస్తామని చెప్పి తెలియజేస్తాను. ఏదైనా ఈ పిఠాపురంలో అన్నా క్యాంటీన్కి మొట్టమొదటిసారిగా మరి దాతలు ఎవరు అంటే మన నాగసీతామణి గారు. ఆవిడ జన్మదినం సందర్భంగా 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినందుకు నేను కూటమి ప్రభుత్వం తరఫున ఆవిడికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.